Tollywood King Nagarjuna Indian సినిమాకు గ్లోబల్ ఫాలోయింగ్ తెచ్చిపెడుతున్నారు. గతంలో నటించిన బ్రహ్మాస్త్ర సినిమాలో అతిథి పాత్రతో పాటు తాజాగా విడుదలైన కుబేరా సినిమాలో కీలక పాత్రలో నటించి జపాన్లోనూ తనకంటూ ఒక ప్రత్యేకమైన ఫ్యాన్ బేస్ క్రియేట్ చేసుకున్నారు నాగ్. నాగార్జునను మనం కింగ్ అని ముద్దుగా పిలుచుకుంటుంటే జపాన్ అభిమానులు NagSama అని పిలుస్తుండటం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. అయితే ఈ ట్రెండ్ వెనుక ఆసక్తికర కారణాలు ఉన్నాయి. జపాన్కు చెందిన సోషల్ మీడియా ఫ్యాన్స్ మన తెలుగు సినిమాలపై చూపిస్తున్న ఆసక్తి కొత్తదేం కాదు. అయితే గతంతో పోలిస్తే బ్రహ్మాస్త్ర సినిమా విడుదలైన తర్వాత నాగార్జునపై అక్కడ ప్రత్యేకమైన క్రేజ్ మొదలైంది. జపాన్ ప్రేక్షకులు బ్రహ్మాస్త్రాలు Nagarjuna చేసిన అనీష్ శెట్టి పాత్రను ప్రత్యేకంగా గుర్తుంచుకున్నారు. ఆ సినిమాలో ఆయన స్టైలిష్ లుక్, హుందాతనం ఆకట్టుకున్నాయి. ఆ తరువాత కుబేరా సినిమా అక్కడ విడుదల కావడంతో అక్కడి నెటిజన్లు, సినీ అభిమానులు సోషల్ మీడియాలో #NagSama trend చేయడం మొదలుపెట్టారు. జపాన్ సంస్కృతిలో సామా అనే పదాన్ని చాలా గౌరవంతో ఉపయోగిస్తారు. దేవుళ్ళు, రాజులు, గొప్ప వ్యక్తులకు మాత్రమే ఈ ట్యాగ్ ఉపయోగిస్తారు. అలాగే ఇప్పుడు మన నాగార్జునను NagSama అని పిలవడం అక్కడ అభిమానులు ఆయనను ఎంతగా గౌరవిస్తున్నారో అర్థమవుతోంది. NagSama స్క్రీన్ పై ఉన్నా చాలు సినిమాను ఆ పాత్ర కోసమే చూసేస్తామని ట్వీట్లలో రాసుకొస్తున్నారు Nagarjuna Japan Fans. ఇక కుబేరా సినిమాలో Nagarjuna దీపక్ పాత్రలో నిండా జీవించడమే కాకుండా అతని పాత్రలో ఉన్న ఎమోషన్, ఏజ్ ను ఎంతో బాగా కన్వే చేశారు. ఇదే నాకు ఫ్యాన్ బేస్ పెరగడానికి ప్రధాన కారణంగా చెప్పొచ్చు. ఇక సోషల్ మీడియాలో జపాన్ సినీ ఫ్యాన్స్ Nagarjuna ఫోటోలను, ఫ్యాన్ ఆర్ట్లను ట్రెండ్ చేస్తున్నారు. చాలా మంది తమ ఫోన్లు వాల్ పేపర్ గా కూడా NagSama స్టిల్స్ ను పెట్టుకుంటున్నారు. అంతేకాకుండా కొన్ని ముఖ్యమైన నగరాల్లో కుబేరా సినిమాకి సంబంధించిన పోస్టర్స్, డిస్ప్లేలు ఏర్పాటు చేస్తున్నారు. NagSama పాత్ర కోసం మళ్లీ మళ్లీ ఈ సినిమా చూస్తున్నామంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఇక నెక్స్ట్ రజనీకాంత్ సినిమా కూలీలో కూడా Nagarjuna కనిపించనున్న విషయం తెలిసిందే. ఇక Nagarjuna Japan fans Coolie lyrical song చూసి వావ్, NagSama ఈ సినిమాలో ఉన్నారా, అయితే ఇది వెరీ స్పెషల్ అంటూ ఫుల్ ఎక్సైట్ అవుతున్నారు. ఇకపై Nagarjuna జపాన్ లో మరింత పాపులర్ అవ్వడం ఖాయమనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. మొత్తంగా Nagarjuna జపాన్ లో నాగ్ సామాగా గుర్తింపు పొందడం తెలుగు చిత్ర పరిశ్రమకు గర్వకారణం. ఆయన తన బ్లాక్ బాస్టర్ చిత్రాలతోనే కాదు, తన నటనతో, స్టైల్తో అంతర్జాతీయ అభిమానులను మెప్పిస్తున్నారు. జపాన్ సోషల్ మీడియాలో రెస్పాన్స్ చూస్తుంటే Nagarjuna నటించిన సినిమాలు త్వరలోనే మరిన్ని అక్కడ థియేటర్లలో విడుదలయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి.